సింగర్ కల్పన ఆరోగ్యం నిలకడగా ఉంది. నిజాంపేటలోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నారు. కల్పనను చూసేందుకు చెన్నై నుంచి వచ్చిన భర్త ప్రసాద్ను పోలీసులు ప్రశ్నిస్తున్నారు. కల్పన ఆత్మహత్యాయత్నం చేసిందా లేక రోజు తీసుకునే మెడిసిన్ డోస్ పెరిగిందా అన్నదానిపై దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కల్పన పూర్తిగా కోలుకున్నాక ఆమె స్టేట్మెంట్ రికార్డ్ చేయనున్నారు పోలీసులు. మోర్ అప్డేట్స్ తెలుసుకుందాం. మా కరెస్పాండెంట్ రాధాకృష్ణ ఉన్నారు. రాధాకృష్ణ, ప్రస్తుతం కల్పన భర్త అక్కడికి చేరుకున్నట్టు తెలుస్తూ ఉంది. పోలీసులు కల్పన భర్తను ప్రసాద్ను ప్రశ్నిస్తున్నట్టు సమాచారం. లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి రాధాకృష్ణ?
రఫీ, ప్రస్తుతం అయితే కల్పన ఆరోగ్య పరిస్థితి పూర్తి స్థాయిలో నిలకడగానే ఉంది. నిన్న ఆమెను ఆసుపత్రికి తీసుకొచ్చిన సమయంలో మాత్రం ఆమె అపస్మారక స్థితిలో ఉంది. మనకు ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో అందుతున్న సమాచారం ప్రకారం ఈమె నిన్న ఉదయమే కేరళ నుండి ఆమె హైదరాబాద్కు వచ్చింది. హైదరాబాద్లో ఈమె ఎక్కువగా ఉండదు, ఎక్కువగా కేరళ, చెన్నైలోనే ఉంటుంది. ఏదైనా సాంగ్స్ సంబంధించిన రికార్డింగ్ కానీ లేదా ఏదైనా ప్రైవేట్ ప్రోగ్రామ్ ఉంటే మాత్రమే హైదరాబాద్కు వస్తుంది. అది కూడా ఆమె ఇప్పుడు ఉంటున్న విల్లాలోనే ఉంటుంది. నిన్న ఉదయము ఈమె కేరళ నుండి వచ్చిన తర్వాత ఆమె పెద్ద కూతురుతో మాట్లాడడం జరిగింది. ఆ క్రమంలోనే కొంత ఇబ్బందులు కలిగినట్లుగా మనకు తెలుస్తుంది. ఆ సమయంలో ఆమె అటెంప్ట్ చేయడం జరిగింది. ఆమె రోజు మింగే ట్యాబ్లెట్స్ ఏవైతే ఉంటాయో వాటిని మోతాదుకు మించి ఆమె తీసుకోవడం జరిగింది. మామూలుగా ఆమె రోజు కూడా నిద్ర మాత్రలతో పాటుగా మానసిక ప్రశాంతత కోసం, అంటే వాళ్ళు ఎక్కువగా సింగర్స్ కాబట్టి వీళ్ళు ప్రోగ్రామ్స్ చేయడం, అలాగే రికార్డింగ్స్ చేయడం, ఇతరత్ర ప్రయాణాలు చేయడం ద్వారా మానసిక ఒత్తిడికి ఎక్కువగా గురవుతుంటారు. కాబట్టి వాటి నుంచి రిలీఫ్ కావడానికి నిద్ర మాత్రలు, కొన్ని ట్యాబ్లెట్స్ వీళ్ళు ఆ మానసిక ఒత్తిడి నుండి బయటపడేందుకు అవసరమైన ట్యాబ్లెట్లు వేసుకుంటారు. వాటిని ఈమె అధిక మోతాదులో వేసుకున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. ఎప్పుడైతే ఈమె అపస్మారక స్థితిలోకి వెళ్తున్న సమయంలో తన భర్తకు ఫోన్ చేసి ఈ విధంగా తను ట్యాబ్లెట్స్ వేసుకున్నానని ఆమె చెప్పడం జరిగింది. వెంటనే ఆమె భర్త చెన్నైలో ఉన్నాడు. అతను ఈ వీళ్ళు ఉంటున్న విల్లాకి సంబంధించిన సెక్రటరీకి ఫోన్ చేయడం జరిగింది. ఇలా కల్పన ట్యాబ్లెట్స్ మింగింది, వెంటనే అక్కడికి వెళ్ళి రెస్క్యూ చేసి ఆమెను ఆసుపత్రికి తరలించాలని కూడా అతను చెప్పడం జరిగింది. దీంతో అతను పోలీసుల సహాయంతో ఆ విల్లా లోపలికి వెళ్ళాడు. అక్కడ అపస్మారక స్థితిలో ఉన్న కల్పనని ఆసుపత్రికి తీసుకొని రావడం జరిగింది. వెంటనే ఆమెకు అవసరమైన వైద్య చికిత్సను ఇవ్వడం ద్వారా ప్రస్తుతం ఆమె ప్రాణాపాయ స్థితి నుండి బయటపడింది. ఆమె వెంటిలేటర్ పైన చికిత్సను అందించడం జరిగింది. ప్రస్తుతం మాత్రం ఆమె ఎంఐసీయూలోనే ఉంది, కానీ అపస్మారక స్థితిలో లేదు, పూర్తిగా ఆరోగ్యంగానే ఉంది. ఆమె పరిస్థితి కూడా నిలకడగా ఉందనేది వైద్యులు చెప్తున్నారు. అలాగే నిన్న వెంటనే ఆ భర్త కల్పన భర్త చెన్నై నుండి రావడం జరిగింది. వచ్చిన వెంటనే ఇంట్లో కొన్ని సోదాలు చేశారు పోలీసులు. ఆమె వేసుకున్న టాబ్లెట్లు ఏంటివి అన్న దానికి సంబంధించి ఆ టాబ్లెట్స్ అన్ని తీసుకున్న తర్వాత ఆమె భర్తను కూడా నేరుగా కేపీహెచ్బీ పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్ళి కొన్ని వివరాలు కూడా సేకరించడం జరిగింది. అసలు ఈమె ఎప్పటి నుండి ఇక్కడ ఉంటున్నారు, ఎవరెవరు ఉంటున్నారు అన్న దానికి సంబంధించి వివరాలన్నీ తెలుసుకున్న తర్వాత ఒక కంక్లూజన్కి రావడం జరిగింది. కల్పన నిన్న ఉదయమే కేరళ నుండి వచ్చినట్లు కూడా పోలీసులు ధృవీకరించడం జరిగింది. ఆ తర్వాత నిన్న మధ్యాహ్నం తర్వాతనే ఫోన్ కాల్స్లో మాట్లాడుకోవడం, ఆ తర్వాత కుటుంబంలో కొన్ని వివాదాలు రావడంతో ఇలాంటి చర్యకు పాల్పడింది అనేది కూడా మనకు తెలుస్తుంది. ప్రస్తుతానికి ఆమె నిలకడగా ఉంది కాబట్టి ఇవాళ మధ్యాహ్నం తర్వాత ఆమె మాట్లాడే పరిస్థితి పూర్తి స్థాయిలో ఉంటే పోలీసులు ఆమెకు సంబంధించిన స్టేట్మెంట్ రికార్డ్ చేసే అవకాశం అయితే ఉంది. రఫీ.